నమస్తే ఎస్వి న్యూస్కి స్వాగతం నా పేరు యశ్వంత్ సూర్యాపేట జిల్లా కోదాడ కోదాడపట్నంలో ఘనంగా బోనాల పండుగ ఉత్సవాలు కోదాడపట్నంలోని పలు ముత్యాలమ్మ తల్లి కోటమైసమ్మ తల్లి దేవాలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహించిన కోదాడ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య యాదవ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఆ అమ్మవారి ఆషాఢ మాసంలో మొదలై భవనాలు గోల్కొండలో మొదలై హైదరాబాద్తో పాటు గ్రామ గ్రామాల తెలంగాణలో ముత్యాలమ్మ పేరు మీద ఎక్కడికక్కడ ప్రాంతాల వారీగా ఆ అమ్మవారి ప్రతిరూపాలు వివిధ పేర్లలో పిలుచుకునే ఆ అమ్మవారి అనుగ్రహం కోసం పొలాలలో కానీ ఇళ్లల్లో కానీ వీధులలో కానీ బొడ్రాయిల పేరు మీద కానీ ఆ అమ్మవారి ఉత్సవాలు జరుపుకోవటం అనేది ఆనవైతిగా సాంప్రదాయ ప్రకారం మన తెలంగాణ సంస్కృతి ఆ క్రమంలోనే తోగుట్టు లాంటి ఆడపడుచులకు అందరూ కూడా మేలు కావాలని బోనాలు చెల్లించటం పాడి పంటలతోని ఆయుర్వేగాలతో అస్సైశ్వర్ రోగాలతో తులతూగే విధంగా ఈ రాష్ట్రం ప్రజలు సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఆడపడుచులు కోరుకుంటతో పాటు రైతాంగం కూడా బాగుండాలని చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు ముందు జరగాలని ఆ అమ్మవారి చల్లని చూపు అనుగ్రహం ఎప్పుడు మా కుటుంబాలకు ఉండాలని చెప్పేసి కోరుకునే ప్రజలందరి కోరికలు తీర్చే అమ్మగా మరి బోనాలు నిర్వహించుకోవటం శుభపరిణామం ఎటువంటి ఇబ్బందులు లేకుండా శాంతియుత వాతావరణంలో ఒక కుటుంబం మాదిరిగా కలిసిమెలిసి ఈ ఉత్సవాన్ని జరుపుకోవాలని కోదాడు ప్రాంతంలో ఇంకా అభివృద్ధి జరగడానికి ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ జై తెలంగాణ